విద్యార్థుల క్షేమం కోసం భగవద్గీత శ్లోకాలు ప్రతి ఒక్క విద్యార్థి వినగలరు. నలభై మూడు నలభై నాలుగు శ్లోకాలు. కామాత్మానం స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ నా విధీయతే. తాత్పర్యము: కామ్యకర్మలే అధికములని వాదించువారును, స్వర్గమే ఉత్కృష్టమైనది అని భావించి పుష్కిత వాక్కులను పలుకువారును, కోరికలతో నిండిన వారును, స్వర్గాభిలాషులను, జన్మ కర్మ ఫలముల నొసగునదియు భోగైశ్వర్యముల నొసగునదియు నగు వివిధ కార్యములను శ్లాఘించువారును అగు అట్టి వారి పుష్కిత పుష్టిత వాక్కులకు అవసులై ఎవరు భోగైశ్వర్యములందు అభిలాషను కలిగియుందురో అట్టి వారికి సమాధి యందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఉండదు. సర్వే జనా సుఖినో.